ప్రియమైన స్నేహితులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన నామంలో మీ అందరికి నా ప్రత్యేక వందన మరణాతలు. ఈరోజు మనము మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క అపారమైన ప్రేమ మరియు ఆయన దీర్ఘశాంతము గురించి లోతుగా ధ్యానించుకుందాము. ప్రభు ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారు, మనల్ని ఇంకా ఎందుకు సహిస్తున్నారు అని తెలుసుకోవటానికి ఈ శక్తివంతమైన వాక్యాన్ని గమనించండి. 2 పేతురు గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనంలో అపోస్తులైన పేతురు గారు స్పష్టంగా తెలియజేశారు. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానముల గురించి ఆలస్యము చేయువాడు కాడు. కానీ ఎవడునూ నశింపవలనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతుడై ఉన్నాడు. అవును, దేవునికి ఎవరూ నశించటం ఇష్టం లేదు. అందుకనే ఆయన తరతరములుగా మన పితరుల కాలం నుండి ఎందరో సువార్తికులను ఏర్పరచుకున్నాడు. వారి ద్వారా ఎంతో సువార్తను ప్రకటింపచేశాడు. ఆ వాక్యం విని మారిన వారు ఉన్నారు, మారని వారు ఉన్నారు. ఈ రోజు మనము మారిన వారి గురించి తెలుసుకుందాము. ఎందుకంటే ప్రభు దీర్ఘశాంతము వారి జీవితంలో ఎంత అద్భుతమైనదో తెలుసుకోవడానికి. ఈ సందర్భంలో ప్రసంగి చక్రవర్తి అని బిరుదు పొందిన చార్లెస్ స్పర్జన్ గారి జీవితంలో జరిగిన ఒక వాస్తవగత సంఘటన గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆయన ప్రసంగాల ద్వారా ఎంతో మంది మారు మనసు పొందారు. ఆయన చేసిన ప్రసంగంలో ఒకటైన యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయం 20వ వచనం నుండి వచ్చింది. ఈ వాక్యం వెనుకున్న చరిత్ర ఏమిటంటే, ఒకరోజు రాత్రి సరిగ్గా 1:20 ఆయనకు మెలకు వచ్చింది. తనని ఎవరో లేపినట్లు ఒక చిన్న స్వరం వినిపించింది, చర్చిలోకి వెళ్ళి వాక్యం చెప్పు అని. స్పర్జన్ గారు ఒక క్షణం ఆలోచించారు. ప్రభువా, ఎవరికి చెప్పాలి? ఈ సమయంలో చర్చిలు అన్ని ఖాళీగా ఉన్న కుర్చీలే ఉంటాయి కదా అని అన్నారు. మరలా ఆ స్వరము, లేదు, చర్చికి వెళ్ళి ప్రసంగం చెప్పు అని చెప్పింది. స్పర్జన్ గారు లేచి చర్చికి వెళ్ళారు. తాళం వేస్తుంది. తాళం తీసి లోపలికి వెళ్ళి స్టేజ్ ఎక్కి వాక్యం తీశారు. యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనము, కోతకాలం గతించిపోయినది, భీష్మకాలము జరిగిపోయి ఉన్నది, మనము రక్షణ పొందకే ఉన్నాము అనే వాక్యంపై 40 నిమిషముల పాటు ప్రసంగం చెప్పారు. అక్కడ ఒక్కరునూ లేరు. 40 నిమిషముల తరువాత ప్రసంగం ముగించి ప్రార్థన చేయబోతుంటే మరలా ఆ స్వరము ఆల్టర్ కాల్ ఇవ్వు అని అంది. స్పర్జన్ గారు, ఆల్టర్ కాల్ ఇవ్వటానికి ఇక్కడ ఎవరూ లేరే, బలలు నుంచుంటాయా అని అన్నారు. మరలా ఆ స్వరము, లేదు, ఆల్టర్ కాల్ ఇవ్వు అని గట్టిగా ఆదేశించింది. స్పర్జన్ గారు ఆల్టర్ కాల్ ఇవ్వగానే ఒక అద్భుతం జరిగింది. ఖాళీగా ఉన్న బలల మధ్యలో నుండి రెండు చేతులు పైకి లేచాయి.
ఆ సమయంలో స్పర్జన్ గారి గుండె ఎలా కొట్టుకుందో ఊహించండి. ఆయన భయమేసినా అలానే నుంచుని ఉన్నారు. వారిద్దరిని బయటికి పిలిచారు. వారు దేవుణ్ణి అంగీకరించారు. తర్వాత స్పర్జన్ గారు వారిద్దరిని బయటికి పిలిచి, మీరెవరు, ఇక్కడికి ఎలా వచ్చారు అని అడిగారు. అప్పుడు వారు ఈ సత్యాన్ని చెప్పారు. సార్, మేము దొంగతనం చేసి పారిపోతుండగా ఈ చర్చి కిటికీలు తీసి ఉండటం చూసి లోపలికి దూకాము. మీరు రాగానే భయమేసి బెంచీల కింద దాక్కున్నాము. మీరు వాక్యం చెబుతుంటే మా మనస్సాక్షి నొప్పించబడింది సార్ అని అన్నారు. ప్రియమైన వారలారా, యేసు ప్రభువుని అంగీకరించటానికి, దేవుని వాక్యం మన జీవితంలో శక్తివంతంగా నెరవేరటానికి మనకి ఒకే ఒకటి కావాలి, అదే మన మనస్సాక్షి. మనము ఎంత తెలివితేటలున్నా, ఎంత పెద్ద ప్రసంగికుడు వచ్చి చెప్పినా, ఎంత పెద్ద సమావేశం జరిగినా మన మనస్సాక్షి నొప్పించబడితేనే దేవుని వాక్యం మన జీవితంలో శక్తివంతంగా నెరవేరుతుంది. దేవుని ప్రేమ, ఆయన దీర్ఘశాంతము ఉన్నప్పుడే మనము మన మనస్సాక్షిని దేవుని వాక్యానికి లోబరుద్దాము. ఆమేన్.